అరే మామ, కల్కి భగవానుడు 4000 AD వచ్చిండు. కల్కి భగవానుడు వచ్చిండు. ప్రపంచమంతా ప్రపంచమంతా ట్యాబ్లెట్ల వర్షం కురిపించిండు, కురిపించిండు ట్యాబ్లెట్ల వర్షం. ఒక్క ట్యాబ్లెట్, ఒక్క ట్యాబ్లెట్ వేసుకుంటే చాలు, కోడిని కోసే పని లేదు, గ్యాస్తో పని లేదు, వంట వండే పని లేదు. ఒకటే ఒకటి, ఒక్క ట్యాబ్లెట్ వేసుకుంటే చాలు. ఒక్క ట్యాబ్లెట్ మాత్రమే, ఒక్క ట్యాబ్లెట్ వేసుకోండి. అబ్బా, అచ్చం బిర్యానీ, వేడివేడి బిర్యానీ తిన్నట్లు ఉంది మామా. అందుకే నీకు చెప్తున్నాను, ఒక్క ట్యాబ్లెట్ వేసుకో, వేడి వేడి బిర్యానీ తిను. కల్కి 4000 AD భగవానుడు మన అందరి ఆకలి తీర్చేస్తాడు.